ఏపీలో 3 కొత్త జిల్లాల ఏర్పాటుకి ప్రభుత్వం అంగీకారం తెలిపింది. కొత్తగా మార్కాపురం, మదనపల్లె, రంపచోడవరం కేంద్రంగా పోలవరం జిల్లాల ఏర్పాటుకు ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దీంతో ఏపీలో జిల్లాల పునర్విభజన కొలిక్కొచ్చింది. నిన్నటి సమావేశంలో మార్కాపురం, మదనపల్లె కొత్త జిల్లాల ఏర్పాటుతో పాటుగా రంపచోడవరం, చింతూరు డివిజన్లని తూర్పు గోదావరి జిల్లాలో కలపాలన్న ప్రతిపాదనకి ప్రత్యామ్నాయంగా రంపచోడవరం కేంద్రంగా పోలవరం జిల్లా ఏర్పాటు చేయాలని సీఎం సూచించారు. ఇక పోలవరం ముంపు ప్రాంతాల అభివృద్ధి లక్ష్యంగా రంపచోడవరం కేంద్రంగా మరో జిల్లా కూడా ఏర్పాటు కానుంది. జీవోఎం నివేదికపై సమీక్ష తర్వాత మార్పులు చేర్పులకి సీఎం ఆమోదం తెలిపారు. కొత్తగా 5 రెవెన్యూ డివిజన్ల ఏర్పాటు చేయాలని మంత్రివర్గ ఉపసంఘంతో జరిగిన భేటీలో సీఎం నిర్ణయం తీసుకున్నారు. అనకాపల్లి జిల్లాలో నక్కపల్లి, ప్రకాశం జిల్లాలో అద్దంకి, కొత్తగా ఏర్పాటు కాబోయే మదనపల్లి జిల్లాలో పీలేరు, నంద్యాల జిల్లాలో బనగానపల్లె, శ్రీ సత్యసాయి జిల్లాలో మడకశిర రెవెన్యూ డివిజన్ల ఏర్పాటుకి ప్రభుత్వం ఆమోదం తెలిపింది. కర్నూలు జిల్లా పెద్ద హరివనాన్ని కొత్త మండలంగా ఏర్పాటు చేయబోతున్నారు. ఆదోని మండలాన్ని విభజించి ఈ కొత్త మండలం ఏర్పాటు చేస్తారు. పూర్తి అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి ఈశ్వర్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. ఈశ్వర్, ఏపీలో 3 కొత్త జిల్లాల ఏర్పాటుకి government green signal ఇచ్చినట్టు తెలుస్తోంది. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ ఏంటి?
ఎగ్జాక్ట్లీ, చాలా సుదీర్ఘమైన కసరత్తుకి ఈరోజు ముగింపు పలికింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. దీనిపైన ఏర్పాటైన గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ బృందం పెద్ద ఎత్తున రాష్ట్రం మొత్తం పర్యటించింది. చాలా పరిమితంగానే, ఎందుకంటే భవిష్యత్తులో మళ్ళీ నియోజకవర్గాల పునర్విభజన జరిగే అవకాశం ఉంది కాబట్టి ఇప్పుడు గతంలో అశాస్త్రీయంగా జరిగిందని భావిస్తున్న ఆ విధంగా చెప్తూ వస్తున్న ప్రభుత్వం ఆ మేరకు కొన్ని నిర్ణయాలు తీసుకుంది. గతంలోనే ఎన్నికల సమయంలో కూటమి ప్రభుత్వం, కూటమి పార్టీలు కొన్ని జిల్లాలకి సంబంధించిన హామీలు ఇచ్చాయి. మదనపల్లి, మార్కాపురానికి సంబంధించింది. వాటితో పాటు కొత్తగా రంపచోడవరం చింతూరు రెవెన్యూ డివిజన్ కలిపి పోలవరం పేరుతో జిల్లా కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. ఇకపైన పోలవరం కేవలం ప్రాజెక్టు మాత్రమే కాదు, పోలవరం ఇకపైన ఒక జిల్లా కేంద్రం కూడా. సో పోలవరం అనే నియోజకవర్గం ఉంది, ఆ నియోజకవర్గం పోలవరం జిల్లాలో ఉండదు. ప్రస్తుతం కొత్తగా ఏర్పాటైన పోలవరం జిల్లాలో పోలవరం నియోజకవర్గం ఉండదు. కానీ పోలవరం ముంపు బాధితులు అందరూ కలిసి పోలవరం కొత్తగా ఏర్పాటయ్యే పోలవరం జిల్లాలో ఉంటారు. వాస్తవానికి పోలవరం ముంపు బాధితుల కోసం ఒక ప్రత్యేకమైన అథారిటీని ఏర్పాటు చేయాలని గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ బృందం ముఖ్యమంత్రి సూచించారు. అయితే ముఖ్యమంత్రి దాన్ని సమర్థించకుండా ఒక ప్రత్యేకమైన జిల్లాని పోలవరం పేరుతో ఏర్పాటు చేయడం ద్వారా దాని ప్రతిష్టను కూడా పెంచే విధంగా ఉంటుంది. ఆ ప్రాంత వాసుల త్యాగానికి సంబంధించి కావచ్చు, ఆ ప్రాంతానికి ఉన్న ప్రయారిటీ కావచ్చు, ఆ ప్రాంతం ఆంధ్రప్రదేశ్కే లైఫ్ లైన్గా భావిస్తున్నారు కాబట్టి అట్లాంటి దానికి ఒక జిల్లా కేంద్రం పేరు పెట్టడం ద్వారా దాని ప్రాధాన్యతని, ప్రతిష్టతని, దాని గౌరవాన్ని పెంచాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఆ మేరకి పోలవరం పేరుతో ఏర్పాటైన జిల్లాలో రంపచోడవరం అలాగే చింతూరు రెవెన్యూ డివిజన్లు ఉంటాయి. పోలవరం ముంపు గ్రామాల ప్రజలందరూ ఇందులో ఉంటారు. సో వాళ్ళందరికీ ఇకపైన ఏ సమస్య వచ్చినా ఒకే జిల్లా కేంద్రం ఉంటుంది. వాళ్ళందరికీ రంపచోడవరం కేంద్రంగా వాళ్ళకి జిల్లా కేంద్రం ఉంటుంది కాబట్టి వాళ్ళ సమస్యలన్నీ ఒకే చోట పరిష్కారం అవుతాయి. ఎందుకంటే ఇప్పటివరకు పోలవరం ముంపు బాధితులు చాలా సమస్యలు ఎదుర్కొంటున్నారు. వాళ్ళకి సంబంధించిన సమస్యలను చర్చించేందుకు సరైన వేదిక లేదంటూ పెద్ద ఎత్తున అనేక సందర్భాల్లో నిరసన వ్యక్తం చేస్తూ వచ్చారు. సో వాళ్ళందరికీ ఇప్పుడు కొత్తగా పోలవరం పేరుతో ఒక ప్రత్యేకమైన జిల్లాను ఏర్పాటు చేయడం, ఆ జిల్లాలో కేవలం పోలవరం ముంపు బాధితులందరూ అక్కడే ఒకే చోట ఆ జిల్లాలో ఉండడంతో వాళ్ళ సమస్యలన్నీ తీరినట్టే అనుకోవాల్సిన నేపథ్యం. ఇక మిగతా 2 జిల్లాల విషయానికి వస్తే మదనపల్లె, మార్కాపురం ఈ 2 ఎన్నికల హామీగా కూటమి పార్టీలు ఇచ్చాయి కాబట్టి వాటి ఏర్పాటుకి నిర్ణయం తీసుకుంది. మార్కాపురం ఎప్పటి నుంచో చాలా ప్రస్తుతం ప్రకాశం జిల్లాలో ఉన్నప్పటికీ కూడా అది ఎప్పటి నుంచో ఆ ప్రత్యేకమైన జిల్లా కేంద్రంగా ఏర్పాటు చేయాలని అక్కడ స్థానికంగా డిమాండ్ ఉంది. ముఖ్యమంత్రి చంద్రబాబు గతంలో ఎన్నికల సమయంలో ఆ ప్రాంతంలో పర్యటించిన సందర్భంగా హామీ ఇచ్చారు. ఆ ప్రాంతంలో ఎర్రగొండపాలెం, మార్కాపురం, కనిగిరి, గిద్దలూరు ఈ 4 నియోజకవర్గాలతో కలిపి ఆ జిల్లాను ఏర్పాటు చేయబోతున్నారు. మార్కాపురం జిల్లా కేంద్రంగా ఉండబోతోంది. మరొకవైపు మదనపల్లె ప్రస్తుతం అన్నమయ్య జిల్లాలో ఉంది. మదనపల్లెని నుంచి ప్రస్తుతం మదనపల్లె జిల్లాని కొత్తగా ఏర్పాటు చేయబోతున్నారు. మదనపల్లె జిల్లా కేంద్రంగా ఉండబోతుంది. అందులో తంబెళ్లపల్లె, పీలేరు, అదే సమయంలో ఆ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి నియోజకవర్గం వహిస్తున్న పుంగనూరు, ఈ 4 నియోజకవర్గాలు ఇందులో ఉండబోతున్నాయి. సో ఈ 4 నియోజకవర్గాలతో కలిపి ఒక ప్రత్యేకమైన జిల్లా కేంద్రాన్ని జిల్లాని ఏర్పాటు చేయడం జరిగింది. సో మొత్తానికి ఇకపైన ఆంధ్రప్రదేశ్లో మొత్తం 29 జిల్లాలుగా నేటి నుంచి ఆంధ్రప్రదేశ్ ఆవిష్కరించబోతోంది, అట్లా ఆవిర్భవించబోతోంది. ఈ రోజు సాయంత్రమే దానికి సంబంధించి రెవెన్యూ శాఖ నోటిఫికేషన్ విడుదల చేయబోతుంది. ఎందుకంటే ఈ ప్రక్రియ మొత్తం ఒక డిసెంబర్ 31 లోపల ముగించాల్సి ఉంది. ప్రస్తుతం నోటిఫికేషన్ ఇస్తే దానిపైన అభ్యంతరాల స్వీకరణకి ఒక నెల రోజుల పాటు గడువిచ్చే అవకాశం ఉంది. ఆ తర్వాత గెజిట్లోకి తీసుకొచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ సాయంత్రమే రెవెన్యూ శాఖ దానికి సంబంధించిన నోటిఫికేషన్ ఇవ్వబోతోంది. దీన్ని మళ్ళీ రేపు 28వ తేదీన జరిగే క్యాబినెట్లో దీనికి సంబంధించిన రాటిఫికేషన్ ఉండబోతుంది.
Right,
ఆ తర్వాత ప్రాథమికంగా గెజిట్లో ప్రచురించి ఆ తర్వాత అభ్యంతరాలు స్వీకరించి ఫైనల్ గెజిట్లో వేసిన తర్వాత డిసెంబర్ 31 లోపల ఇది నోటిఫై అవుతుంది. ఆ తర్వాత జనగణన జరుగుతుంది. సో ఈ లోపల పూర్తి చేయాలన్నది. సో అలాగే రెవెన్యూ డివిజన్లు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో 77 ఉన్నాయి. మరి వాటిని 5కి పెంచారు. ప్రస్తుతం మదనపల్లె కొత్తగా ఏర్పాటు చేస్తున్న దాంట్లో పీలేరుతో కొత్త రెవెన్యూ డివిజన్ ఏర్పాటు చేయబోతున్నారు. అదే సమయంలో అనకాపల్లి, నక్కపల్లి ఆ ప్రాంతంలో పెద్ద ఎత్తున పారిశ్రామికీకరణ జరుగుతుంది.
right.
ఆర్సెలార్ మిట్టల్ కావచ్చు, బల్క్ డ్రగ్ కావచ్చు, ఇట్లాంటి పెద్ద పెద్ద అనేక పెద్ద ఫ్యాక్టరీలు వస్తున్నాయి కాబట్టి అక్కడ రెవెన్యూ డివిజన్ ఏర్పాటు చేయాలని ప్రతిపాదన ఉంది. అలాగే మొత్తం 5 రెవెన్యూ డివిజన్లు, 2 మండల కేంద్రాలను ఏర్పాటు చేస్తూ జీవోఎం నిర్ణయం తీసుకుంది. సో ఒక పెద్ద కసరత్తుకి, ఒక సుదీర్ఘమైన కసరత్తుకి అయితే ఈ రోజుతో ఫుల్ స్టాప్ పడినట్టుగా మనం అర్థం చేసుకోవచ్చు.
Thank you Eshwar.
Yes.